బొమ్మనహాల్ మండలంలోని ఉద్దేహాల్ జెడ్పీ ఉన్నత పాఠశాలలో ప్రభుత్వ విప్ కాలవశ్రీనివాసులు విద్యార్థులతో కలిసి మధ్యాహ్న భోజనం చేశారు. శుక్రవారం మెగా పీటీఎంకు హాజరైన ఆయన మధ్యాహ్నం విద్యార్థులతో కలిసి నేలపై కూర్చొని భోజనం తింటూ వారితో ముచ్చటించారు. గతంలో ఎవరూ ఇక్కడ భోజనం తినేవారు కాదని, ప్రస్తుతం సన్నబియ్యంతో వంట వండుతున్నారు కనుక విద్యార్థులంతా కడుపు నిండా అన్నం తినగలుగుతున్నామని విద్యార్థులు ఎమ్మెల్యేకు చెప్పారు. టెన్త్ ప్రిపరేషన్ ఎలా ఉందంటూ విద్యార్థులను ఎమ్మెల్యే అడిగి తెలుసుకున్నారు.
సార్ ఇంట్లో కన్నా ఇక్కడే బాగుంటుంది సార్. అంతకు ముందు అయితే ఎవరు తింటుండలేదు సార్ ఇక్కడ. ఇప్పుడు బాగుంటుంది కాబట్టి అందరు ఇక్కడే ప్లేట్స్ తెచ్చుకొని ఇక్కడే అందరు లైన్ గా తింటున్నారు.
అంతా సన్న బియ్యం.
అవును సార్, బియ్యం కూడా చేంజ్ అయినాయి కాబట్టి అందరు ఇక్కడే తింటున్నారు సార్.
ఉమ్, గుడ్.
బాగుందని.
పాస్ అవుతారా ఈసారి?
పాస్ అవుతాం సార్.
ఆ?
Yes sir.
గ్యారంటీనే?
Yes sir.
బాగా చదువుతున్నారా?
చదువుతున్నాం సార్.
ఇంట్లో టీవీ సీరియల్ చూడడంలే కదా?
లేదు sir.
Okay, good. Study hours పెడుతున్నారా?
Yes sir.
ఏ ఏ సబ్జెక్టులు పెడతారు
Maths.
Study hours?
Yes sir, maths P S పెట్టినారు.
ఈవినింగ్ స్నాక్స్ పెట్టాలనే? ఉమ్. ఎంత అవుతుందని?
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.